Hello అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఈరోజు వచ్చేసి మా ఇంటికి గెస్ట్ వచ్చారనమాట. అట్లీస్ట్ నాకు కనీసం స్నానం చేసే టైం కూడా ఇవ్వలేదు భారతీరా. అట్లీస్ట్ భారతి స్నానం చేసే టైం కూడా ఇవ్వలేదు నాకు. హాయ్ చెప్పు.
హాయ్.
భారతి నా కోసం వచ్చిందనమాట. భారతి ప్రాపర్ ఎక్కడ?
బద్వేల్ మాది.
ఉండేది?
ఉండేది కేసలింగాపల్లె.
నువ్వు ఉండేది?
నేనుండేది దుబాయ్లో.
దుబాయ్ నుంచి వచ్చిందనమాట. అంటే నా కోసం రాలేదులేండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసం వచ్చి నన్ను చూడడానికి వచ్చిందనమాట. సో నేను పాయసం చేద్దాం అనుకున్నాను భారతి కోసము. కనీసం నాకు టైం ఇచ్చేట్టుగా లేదు తను. భారతి అట్లీస్ట్ ఒక 2 అవర్స్ అన్నా ఉండాలి మా ఇంట్లో నువ్వు.
అమ్మో.
ఈ చీరల బిజినెస్ వల్ల ఏమవుతుందంటే అన్నం పొంగిపోయినా పక్కన
ఎలా ఉంది నీ బిజినెస్?
పక్కన హనుమాన్. బాగుంది భారతి. బాగుంది. మీరు ఏమనుకోమాకండి ఒక్క
మేమేమను అయ్యయ్యో, ఇప్పుడు ఏం చెయ్యొద్దు.
నేను చేస్తా భారతి.
అయ్యే ఆహాహా.
లేదు లేదు,
నువ్వేం చెయ్యొద్దు అనుష. అయ్యో
ఏమీ కాదు, జస్ట్ ఒక 20 మినిట్స్లో అయిపోతుంది.
వద్దు ఇప్పుడు, ఎందుకో వెన్ని.
20 మినిట్స్ ఉండలేవా మా ఇంట్లో?
అమ్మో, మీ అత్త, మీ మామ మైదుకూరులో నిన్ను చూసిన, నిన్న పోయింటినా నేను మైదుకూరులో. ఇక్కడ అదేంది కాంప్లెక్స్ దగ్గర మిషన్ కుట్టేది ఉంది చూడు పైన, ఆడా కదా.
ఏది? అదే. అవును.
ఎవరో ఒక ఆమె వచ్చింది, టైలర్ బాబయ్య టైలర్ బాబయ్య అని. మళ్ళీ మీ ఆమె, అదే మీ మామని చూసిన తర్వాత ఐడియా వచ్చింది, ఓహో ఈమె కదా అనుష వాళ్ళ మామని పలకరిద్దాం అనుకున్నా.
మళ్ళీ ఎవరమ్మా అంటాడేమో అనేసి.
ఎవరబ్బా అంటాడేమో అని పలకరియలేదు. నువ్వు చెప్పినావా లేదో అనుకున్నా.
నేను చెప్పినా కానీ తెలియదన్నారు భారతి. అంటే అందరూ తెలిసి ఉండదు కదా. కూర్చో భారతి, నన్ను టెన్షన్ పెడుతున్నావు నువ్వు నిలబడి.
ఎందుకు, ఏం లేదులే, ఇప్పుడు ఏం చేయొద్దు, కొంచెం కూర్చొని మాట్లాడుకుందా.
అదే మాట్లాడొచ్చులే ఉండు.
ఎలా ఉంది నీ బిజినెస్ ఏంటి?
చాలా బాగుంది అని చెప్పను కానీ పర్వాలేదు, బాగుంది.
ఎట్లా పంపిస్తున్నావు? పోస్ట్ పంపిస్తానవా?
అవును, అదే ఇక్కడికి రా, నా వీడియోలో పడు నువ్వు. దూరం దూరం ఉంటే ఎలా?
ఇంక అదేనా, ఇంక ఇట్లే పెట్టేస్తావా?
ఇట్లే అప్లోడ్ చేస్తా, నేను డైరెక్ట్గా అప్లోడ్ చేస్తా.
అయ్యో రామ, నేను ఎంత ఎడిటింగ్ చేయాలి అనుష?
అదే కదా మనకి సక్సెస్, డైరెక్ట్ అప్లోడే సక్సెస్ కదా.
ఆహాహా.
ఎంత ఎడిటింగ్ చేస్తావు? ముందే ముందే కొంచెము.
ఆహాహా, నీకు సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చిందా?
వచ్చింది భారతి.
ఓకే ఓకే, ఇది నీ కొడుకు కోసం నేను చాక్లెట్స్.
ఇప్పుడు ఏమీ వద్దు భారతి.
ఏమొద్దు
ఓయ్ ఏయ్, ఉండు.
భారతి, వద్దు.
నేను దుబాయ్ నుంచి తెచ్చినాను నీకోసం, తీసుకో పట్టుకో.
అరే నీకు దుబాయ్ నుంచి నీ కోసం బిస్కెట్స్ తెచ్చిందంట.
ఏ తీసుకో
తీసుకో తీసుకో తీసుకో తీసుకో తీసుకో బా.
తీసుకో నాన్న.
ఏం కావాలా?
అయ్యో అయ్యో, చాక్లెట్స్ చూడు ఎన్ని తెచ్చింది.
చాక్లెట్స్ తెచ్చిందంట నీకోసం. ఏ ఏనా
ఎందుకు ఎందుకు ఎన్ని ఏం కావాలో తీసుకో.
ఎందుకొద్దు?
ఇయ్యో నీకు చాలా చాక్లెట్స్ తెచ్చిన, నువ్వు అక్కకి ఇస్తావా నువ్వే తింటావా?
చూడు చాక్లెట్స్ చూడు, నీకోసం ఎన్ని తెచ్చిందో దుబాయ్ నుంచి అక్క. తిను.
నాకొద్దు.
నీకొద్దా? ఇప్పుడు ఇవన్నీ అవసరమా భారతి?
ఏం కాదులేని, నేను వచ్చి దగ్గర దగ్గర 10 days అవుతుంది.
అవునులే అవునులే. ఇక్కడికి వచ్చా?
అమ్మోళ్ళ ఇంటి దగ్గర.
అరే నువ్వు అంటే భారతి నువ్వు ఇక్కడ పండగ కూర్చుండాల్సింది.
ఆహా, అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉన్నా.
మా ఊర్లో మొహరం చాలా బాగా చేస్తారు తెలుసా?
నేను మొహరానికి ఇక్కడే ఉన్నాను అనుకుంటా.
అవునా?
మొహరం ఎప్పుడు వచ్చా? ఎప్పుడు, ఏ వారం కదా? బుధవారం కదా. జీవా బర్త్డే ఆ రోజు. ఇంక బద్వేలోనే ఉన్నా. అయిపోయిన తర్వాత
అరే నువ్వు షార్ట్స్ తీసుకోవా, వీడియోస్ తీసుకోవా?
అన్నీ తీసుకుంటా.
తీసుకో, తెచ్చుకో భారతి మరి.
నేను అప్లోడ్ చేయడానికి నేను ఎడిటింగ్ చాలా టైం తీసుకుంటున్నా అనుష.
ఎందుకు భారతి, ఎందుకు అంత టైం ఎందుకు?
ఎంతో అసలు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నా అస్సలు సక్సెస్ లేదు.
వస్తుందిలే.
ఎన్ని రోజులకి వచ్చింది నీకు సక్సెస్?
నాకా ఛానల్ పెట్టిన 2 yearsకి వచ్చింది.
అవునా? అనుష మా కోసం పాయసం చేస్తుందండి, మేము వద్దంటున్నా చేస్తుంది.
చెయ్యాలి కదా, ఇది మినిమం కామన్ సెన్స్ భార్గవి. భార్గవి కాదు భారతి కదా. ఎంతమంది అసలు పేర్లు కూడా మర్చిపోతున్నాను నేను. ఈ పాయసం టెన్షన్లో సగం మాడిపోతుందేమో అనిపిస్తుంది.
మీ అత్త ఎక్కడికి వెళ్ళింది?
పనికి వెళ్ళింది ఇప్పుడే.
ఆహా, 3 గంటలకు పనికి వెళ్తారు కదా.
అవునవును. షార్ట్స్ తీసుకో, ఫుల్ తీసుకో,
ఫుల్ ఎడిటింగ్ చేయడానికి నాకు చాలా టైం పడుతుంది.
తీసుకో, ఏం కాదు. నాదంతా నీతో మాట్లాడుతున్నా కూడా ఈ పక్కన అది రికార్డ్ అవుతూ ఉంటుందంతా.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడున్నామంటే చూడండి ఎవరిమా.
ఎక్కడున్నామంటే, హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? నా కోసం వచ్చింది భార్గవి.
ఏ బాత్ మళ్ళీ చేస్తాను.
భార్గవి, నాకు భార్గవి అనే పోతుంది భారతి, ఎందుకు? ఒక అమ్మాయి ఉంది భార్గవి అని, జ్యువెలరీ కలెక్షన్లో ఉంది.
ఎవరినున్నా పిలిచింటావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుంటారా? నేను వచ్చి అనుష వాళ్ళ ఇంటి దగ్గర వచ్చినాను. ఎవరు ఈ అమ్మాయి?
హలో అండి, బాగున్నారా? నా కోసం అయితే భారతి వచ్చింది, దుబాయ్ నుంచి మరీ వచ్చింది. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? మాట్లాడు భారతి, నేను ఒక్కదానేనా?
నా కోసం పాయసం చేస్తుంది. నేను వద్దంటుంటే పాయసం చేస్తుంది. అదే పనిగా ఇప్పుడు అవసరమా పిల్లల్ని పెట్టుకొని ఇంత పని? ఈమె మళ్ళీ బిజినెస్ కూడా చేస్తుంది.
ఏమీ కాదు, 2 minutes ఏమవుతుంది? ఈ పాయసాన్ని చూస్తుంటే భారతికి తినాలనిపించలేదు.
అలా ఏం లేదు, బాగా చేస్తున్నావు.
ఏం బాగా చేస్తున్నానో ఏమో.
నేను చరిష్మాని కూడా చూసింటే బాగుండేది. ఎన్ని గంటలకు వస్తుంది ఆ పాప?
వస్తుంది 4కి. టైం ఎంత అయింది?
3:48.
పాయసం ఎవరికైనా వస్తుందిలే.
Okay, bye friends, bye.
పాయసంలో నీళ్ళు పోసుకోరు భారతి మీరు?
వస్తాను.
అంతే కదా.
ఇది అసలు సిగ్నల్సే ఉండవు, ఎలా అప్లోడ్ చేస్తావు నువ్వు?
వైఫై మాకుంటుంది.
ఓకే, మీ ఇంట్లో వైఫై ఉందా?
హాయ్, ఇవన్నీ పడేస్తాయి కోతులు.
ఓహో, అందుకని అలా పెట్టేసినావా? డస్క్ పెట్టే, అది డోర్ పెట్టేయాల్సింది.
నేను ఇది ముయ్యాలి భారతి, ముయ్యాలి. ఇది మూసి దీనికి మనం దీని సైజు మనము స్టాండ్ తీసుకోవాలి. సామాన్లు పెట్టుకుంటాం కదా, ఆ స్టాండ్ తీసుకోవాలి.
అప్పుడు లిప్స్టిక్ పడుతుందంటావంటివి, ఇప్పుడు పోయిందా?
ఇప్పుడు కూడా పడతా ఉంది, పడతా ఉంది లిప్స్టిక్. ఏమన్నా చేంజ్ వచ్చిందా కింద పడినప్పటి నుంచి?
ఏం లేదు.
ఇది వాటర్ ప్రూఫ్ అయ్యి సరిపోయింది, లేకపోతే పగిలిండేది ఈ పనికి.
మొబైల్ వాటర్ ప్రూఫా?
ఏమైనా మాట్లాడు,
ఏం మాట్లాడాలి, నాకేం అర్థం కావట్లే.
లాంగ్ వీడియో తీసుకో.
తీస్తా తీస్తా. ఈ వైఫై కనెక్షన్ చెప్పవా?
వైఫై పాస్వర్డా ఆన్ చేయి. నేను టీవీ ఆన్ చేయలేదు, ఒక నిమిషం. టీవీ ఆన్ చేస్తే వైఫై వస్తుంది, టీవీ ఆన్ చేస్తే వైఫై వస్తుంది. కూర్చోవచ్చు కదా.
అవును, ఎక్కడికి పోవేంటి నువ్వు? ఎన్ని ఫంక్షన్లు ఈవెంట్లు జరుగుతూ ఉంటాయి?
నేను పోను, ఎక్కడికి పోను, ఇంట్రెస్ట్ లేదు.
ఎక్కడికి పో?
అస్సలు పోను. వచ్చిందా? రాలా?
ఇదేనా కిందిదా?
ఇంకోటి ఏ 28 అని వస్తుంది. ఇది కాదు, అది కాదు, అది 5 లైట్స్ వెలిగితే వస్తుంది. సో భార్గవి అసలు 10 నిమిషాలు కూడా కూర్చునేటట్టుగా లేదబ్బా. అట్లీస్ట్ నాకు కమ్మలు పెట్టుకునే ఆప్షన్ ఇది కూడా ఇవ్వలేదు భారతి. నేను పడుకోన్నా భారతి, నేను నిద్రపోతాను. నేను ఎక్కువ కాల్స్ వస్తా అంటే మొబైల్ ఏరోప్లేన్ మోడ్లో పెట్టేసి నిద్రపోయినా.
నేను అదే అనుకున్నా నిద్రపోతా ఉంటావేమో అని, అందుకే వాయిస్ మెసేజ్ పెట్టినా, తర్వాత రిప్లై ఇచ్చిన. ఇది 793, ఓకే 828 అదేనా? ఇది వచ్చింది.
పాస్వర్డ్ పెట్టు.
అండ్ 5 లైట్స్ వెలిగితే ఇది కనెక్ట్ అయిపోతుంది.
పాస్వర్డ్ చెప్పు.
పాస్వర్డా ఉంటుంది 60 60 8 8 8 capital E 04. చెప్పాలంటే 5 లైట్స్ వెలిగితే ఇది కనెక్ట్ అవుతుంది. చూడు, అది 5 లైట్స్ వెలగల అందుకో హడావుడి హడావుడి అయిపోతుంది.
పర్లేదు పర్లేదులే, ఇక్కడ కూర్చుంటాను నేను.
అరే చైర్లో కూర్చోవచ్చు కదా,
ఉండి ఉండిలే, దీంట్లో కూర్చో భారతి.
అట్లీస్ట్ కసం కుడుతా టైం కూడా ఇవ్వలే నువ్వు. కనీసం కసమన్నా కుడతా నీట్గా. అంటే మళ్ళీ నువ్వు మళ్ళీ దుబాయ్ నుంచి వచ్చేసరికి మళ్ళీ ఎన్ని రోజులు పడుతుంది? 1 ఇయర్ అయినా పడుతుందా?
1 ఇయర్ పడుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాను. నేను కలుస్తానో లేదో అనుకుంటా ఉన్నా నిన్ను.
ఎందుకు నేనే అడిగిపోతా, ఈ ఇల్లు విడిచిపెట్టి ఎక్కడికి పోను.
ఎక్కడ తెస్తావు నువ్వు చీరలు, నైటీస్ అవన్నీ? నేను షాపింగ్ చేయాలనుకుంటున్నా, నాకు కానీ అంతగా తెలీదు ప్రొద్దుటూరులో.
నేనా ఎక్కడ తెస్తానంటే సరే.
నేను వీళ్ళు వచ్చినప్పటి నుంచి తీస్తానా కానీ ఎడిట్ చేయడానికి లేదు ఊర్లో.
ఆ రోజు నువ్వు వచ్చినావని తెలిసింటే నేను ఇన్వైట్ చేసేదాన్ని పీర్ల పండగకి. ఎంత బాగుండేది తెలుసా ఆ రోజు.
నాకు అసలు ఎవ్వరు ఫ్రెండ్స్ లేరు అసలు.
అట్లీస్ట్ నా దగ్గర నువ్వు స్టే చేయకపోయినా కేసలింగపల్లే కదా, ఒక 2 ఒక 2 అయినా ఒక 1 o'clock అయినా సరే 12 1 అట్లా 2 అవుతుంది.
అవునవును.
నైట్ పూట బాగుంటుంది.
ఆహాహా.
అప్పుడైనా నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు ఒకవేళ నీకు ఇబ్బందిగా ఉంటే. ఇక్కడే పక్కనే కదా, వెళ్ళిపోవచ్చు హ్యాపీగా అట్లా.
అవునవునులే, అవునులే. ఉమ్, ఉమ్.
మళ్ళీ మార్నింగ్ వచ్చినట్టు సరిపోయింది.
అవును. ఎన్ని రోజులు జరుగుతుంది ఇది?
3 days
బుధవారం పీర్ల పండగ క్యాలెండర్లో.
అంటే మంగళవారం నుంచే ఉంటుంది, మరి సోమవారం ఏమో. మరి 3 రోజులు పండగ, మరి ఇంకా రోజులు తెలియదు.
నేను ఎప్పుడు వచ్చినానంటే ఊరికి శనివారం వచ్చిన, బద్వేల్లో ఉన్నా.
ఆహా. అయితే ఫస్ట్ అమ్మ దగ్గరికి వెళ్ళావా నువ్వు?
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్న కూడా వచ్చాడా అక్కడికే?
ఆ, అవును. ఇంకా ఆయన వర్క్ చేసుకుంటా ఉండే.
ఏ జాబు భారతి?
సాఫ్ట్వేర్ మా.
సాఫ్ట్వేరేనా?
ఆ.
ఈ పాయసం ఎట్లా వస్తుందో ఏం పాడో భారతి.
ఏం కాదు, నేను చేస్తారా మీ ఇంట్లోకి వచ్చి నేను చేసినాను అంటాను.
అయితే చేద్దురా, కనీసం తిప్పుదురా, నేను వీడియోలో తీసుకుంటా.
ఇది కనెక్ట్ చెయ్యవా?
కనెక్ట్ అవుతుంది కదా.
లేదు.
నువ్వు ఫస్టే వేసేసినావు వాటర్, అలా కాకుండా గడ్డలు గడ్డలు అయిపోయింది. ఇట్లా కాకుండా ఫస్ట్ కొంచెం వేయించి నీళ్ళు పోసి మళ్ళీ పాలు వేయాల్సింది.
హాయ్ హాయ్, అదొక అతను తీసుకోపోతాయి. తీసుకోవాలని ట్రై చేసే కానీ రావోయి. అదిగో అయింది, కనెక్ట్ అయింది చూడు.
ఓకే ఓకే, ఆహాహా. ఇది ఇలా కాదు,
ఎలా చెప్పు, పాయసం నేర్పిస్తుంది నాకు భారతి. చెప్పు భారతి.
ఫస్ట్ సేమ్యాలు వేయించిన వెంటనే కొన్ని వాటర్ వేయాలి.
వేయించాను కదా.
ఆ వాటర్ సేమ్యాలకి పడుతుంది కదా, అప్పుడు విడివిడివిడిగా వచ్చేస్తాయి ఇవి.
ఓకే,
నువ్వు డైరెక్ట్ పాలు వేయడం వల్ల ఇలా ఉంటలు వచ్చేసింది.
నేను వంటల్ని కలుపుతాలే భారతి, ఒక్క నిమిషం ఉండు. టెన్షన్ నాకు, టెన్షన్లో సగం చెడిపోతుంది పాయసం తెలుసా.
ఏం కాదు,
అందులో ఇది గోళం చిన్నది పెట్టా.
పర్లేదులే, ఎవరైనా అంతే. నేను ఒకసారి మా ఇంటికి బంధువులు వచ్చింటే ఇడ్లీలు చెడగొట్టేసిన. ఇడ్లీ నిండా నీళ్ళు పోసేసినా పొంగిపోయింది టెన్షన్కి.
అవునులే, టెన్షన్కి.
ఎవరైనా కొత్తగా వస్తే అట్లే అనిపిస్తుంది ఎవరికైనా.
అవునవును. సో షార్ట్ తీసుకుంటాను ఒకటి.
తీసుకో తీసుకో,
చీ చీ, ఇప్పుడు దాంట్లో వాటర్ వేయాలా?
ఇంకా అవసరం లేదు, ఇంకేం వద్దు.
ఏం అవసరం లేదా? ఇప్పుడు ప్రజెంట్ ఒక 10 నిమిషాలు అట్లా ఉంటుంది భారతి అది, లేకపోతే గట్టిగా అయిపోతుంది ఇంకా.
నువ్వు అలాంటప్పుడు ఏం చేయాలంటే,
మళ్ళీ పాలు కాంచిపోయాలా?
లేదు లేదు, పాలు సపరేట్గా కాంచి చల్లారిన తర్వాత మళ్ళీ దీంట్లో వేసుకోవాలి.
అప్పుడు ఉంటుందా?
అప్పుడు చిక్కబడి గట్టిగా కాకుండా ఉంటుంది.
సరే సరే, ఇంకా ఆఫ్ చేసేదేనా?
ఆఫ్ చేసి.
ఎంత సుందరంగా ఉందో చూడు నా గ్యాస్. నువ్వు అసలు మార్నింగ్ చెప్పిండేది నేను అంతా ఇల్లంతా క్లీన్ అయినా చేసుకునేదాన్ని.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, వీళ్ళు రోజు బయటికి వెళ్తారా, ఇప్పుడు వచ్చిన తర్వాత నన్ను సెట్టివారిపల్లి దాకా తీసుకోబోవా అని అంటే, ఎవరి కోసం పిన్ని అన్నాడు. ఒక ఫ్రెండ్ ఉంది అన్న. ఓకే సరే సరే. ఇప్పుడు కూడా వాళ్ళకి కొంచెం పని ఉంది, నా కోసం అని బండి వేసుకుని వచ్చింది అతను.
అవునులే అవునులే అవునులే. చీ చీ, ఇప్పుడు దాంట్లో వాటర్ వేయాలా?
ఇంకా అవసరం లేదు, ఇంకేం వద్దు.
ఏం అవసరం లేదా? ఇప్పుడు ప్రజెంట్ ఒక 10 నిమిషాలు అట్లా ఉంటుంది భారతి అది, లేకపోతే గట్టిగా అయిపోతుంది ఇంకా.
నువ్వు అలాంటప్పుడు ఏం చేయాలంటే,
మళ్ళీ పాలు కాంచిపోయాలా?
లేదు లేదు, పాలు సపరేట్గా కాంచి చల్లారిన తర్వాత మళ్ళీ దీంట్లో వేసుకోవాలి.
అప్పుడు ఉంటుందా?
అప్పుడు చిక్కబడి గట్టిగా కాకుండా ఉంటుంది.
సరే సరే, ఇంకా ఆఫ్ చేసేదేనా?
ఆఫ్ చేసి.
ఎంత సుందరంగా ఉందో చూడు నా గ్యాస్. నువ్వు అసలు మార్నింగ్ చెప్పిండేది నేను అంతా ఇల్లంతా క్లీన్ అయినా చేసుకునేదాన్ని.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, వీళ్ళు రోజు బయటికి వెళ్తారా, ఇప్పుడు వచ్చిన తర్వాత నన్ను సెట్టివారిపల్లి దాకా తీసుకోబోవా అని అంటే, ఎవరి కోసం పిన్ని అన్నాడు. ఒక ఫ్రెండ్ ఉంది అన్న. ఓకే సరే సరే. ఇప్పుడు కూడా వాళ్ళకి కొంచెం పని ఉంది, నా కోసం అని బండి వేసుకుని వచ్చింది అతను.
అవునులే అవునులే అవునులే.
అన్నీ నాకు టైమే కుదరడం లేదు పిల్లలతో.
అవునా? ఎలా వచ్చిందో ఏమో ఈ పాయసం. భారతి నువ్వు ఇంకా ఎంత సుందరంగా వేసేది కూడా రావడం లేదు భారతి.
స్టార్ట్.
స్పూన్ మంచిది పెట్టాలండి. ఇది చెంచా పెద్దది అయిపోయింది,
గిన్నెలు చిన్నవి.
గిన్నెలు చిన్నవి. ఈ అందమైన పాయసాన్ని ఏం చూపించిన వాళ్ళే భారతి, వెనక్కి జరుగుతుంటాం.
బాగా వచ్చిందిలే. ఏ ఉండు,
తీసుకో తీసుకో తీసుకో, ఏం పర్లేదు తీసుకో.
కొంచెమే కొంచెమే, పిల్లలు తినరు అనుష. ఇది కూడా తీసేసేయ్.
ఏమి?
అయ్యో, ఇది నేను వీడియో తీసుకుందాం అనుకున్నా, ఉండు.
తీసుకో,
షార్ట్ తీస్తా.
ఈ అందమైన పాయసాన్ని తీ.
హాయ్ ఫ్రెండ్స్, అనుష నా కోసం పాయసం చేసి పెట్టింది. దాన్ని ఇద్దరం కలిసి రిపేర్ చేసి దాన్ని ఒక కొలిక్కి తెచ్చుకుంటాం. చిన్న
మొగం కూడా చూపియాలి నువ్వు. ఈ పాయసాన్ని ఎంత బాగా చేసినా వంటలు ఎవరన్నా ఉన్నారనుకో అది ఖచ్చితంగా చెడిపోతుంది. నాకు అసలు 100% చెడిపోతుంది పాయసం. తీసుకో.
ఎక్కువ ఎక్కువ వేస్తున్నావు, ఎక్కువ ఎక్కువ అంతొద్దు, తినలేరు పిల్లలు. అది తీసేసాయి, ఈ కప్పులో తీసేయి
కొంచెం.
చాలు.
ఇది ఇంకొక ఈ అబ్బాయికి.
ఆ అబ్బాయికి కూడా ఎందుకు అంత పెడుతున్నావు? వద్దు వద్దు వద్దు, ఇట్రా అనుష.
ఎంత ఉంది? ఎంత ఉంది అది?
చాలా చాలా వేసేసినావు, తినలేరులే అంత.
చాలా చాలా వేసేసినానంట మీ మమ్మీ చెప్తా ఉంది. పాయసం వద్దా? అదింది నీ కొడుకు.
నా కొడుకు ఎవరింటికన్నా వచ్చినా ఎవరన్నా కనిపించినా తింటావా?
భారతి
నీకు పాయసమా? ఉండు,
ఫ్యాన్ వేసేదా?
వద్దొద్దు. ఎందుకు అనుష ఇంత? నేను అస్సలు స్వీట్ నాకు ఇష్టం ఉండవు.
ఎంత లేదు భారతి, తినాల్సిందే. మా ఇంట్లో తినడా భారతి?
అలా ఏం లేదమ్మో.
మరి
ఆహాహా. నీకు వేరే కప్, వేరే అంత కప్పులో ఎందుకు అనుష?
అబ్బాయి అబ్బాయికి
చాలా చాలా వేస్ట్ అయిపోతుంది.
పోనీ ఇదే కప్పులో కొంచెమే పెట్టినా చూడు,
చాలే, చాలు,
నువ్వు తినేసే ఇదంతా.
అంత తినలేనులే నేను.
భారతి మా ఇంట్లో తినరా?
మీ ఇంట్లో లేదు, మా ఇంట్లో లేదు, ఎవరి ఇల్లైనా ఒకటే.
మరి
నాకు స్వీట్ అంటే అంత ఇష్టం ఉండదు. నువ్వు చేసినావు ఇంత కష్టపడి అని నేను
అంతా వేసేయి, అంతా ఏం పెట్టాకు. ఏ తీ, ఏముంది దాంట్లో ఇంకా భారతి?
కొంచెమే, ఇదో కొంచెం, ఇది నాకు, ఇది నా కొడుక్కి.
తీ.
ఏనాడ గట్టిగా అయిందా? ఎక్కువ ఉందా? తిని, ఏం కాదులే, తిని ఇంటికి వెళ్ళేసి ఇంకేం పని, అంతే కదా. మనం పని చేయాలా? కడుపులో వస్తుంది కదా పని చేస్తే తిని. ఏం భారతి?
పని మా పిల్లలు బాగా చేస్తారు.
ఆ?
చేనుకు పోయి వచ్చినాడు ఇప్పుడు దాకా.
ఏం చదువుతున్నావు నేను?
BTech first year.
BTech. ఏ కాలేజు?
ప్రజెంట్ వెళ్తాను CMR Hyderabad.
Hyderabad, okay.
బాగా చేస్తారు అనుష వీళ్ళు. పెళ్ళైన తర్వాతే చూసినాను నేను ఇక్కడ వాళ్ళు ఎక్కువ పని చేయడం.
మీ హస్బెండ్ తరఫా?
ఆ, మా హస్బెండ్ బ్రదర్ కొడుకు, మా బావ కొడుకు.
ఆహా, పిన్ని, ఆహా.
పిన్ని అయితా.
ఆ, అదో చిన్ని, మన కోసం వచ్చింది ఆంటీ. చెప్పాను కదా నేను నీకు, ఆంటీ దుబాయ్లో ఉన్నప్పుడు మెసేజ్ చేసింది అనేసి. ఈ ఆంటీని హాయ్ చెప్పు. ఏంది చెప్పను?
ఎందుకు చెప్పవే?
పైన కూర్చోవచ్చు కదా భారతి.
ఆ, పర్లేదు అనుష, నువ్వు కూడా తెచ్చుకో, తిందాం.
ఉంటే ఉండలే భారతి.
అయ్యో, తెచ్చుకోపో.
అయితే ఉండలే.
తెచ్చుకో.
ఉంటే ఉండలే భారతి, తిను, నువ్వు తిను. లే, తిను తిను.
చేశాను.
ఆన్ చేసినావా భారతి?
అయ్యో, నాకేం వద్దమ్మో.
భారతి, నువ్వు లేదు, నువ్వు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినావు.
వద్దు, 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 వద్దు అనుష, ప్లీజ్, నాకేం వద్దు, నాకేం వద్దురా, ప్లీజ్.
ఏం కాదు, తీసుకో, తీసుకో భారతి.
ఎందుకు నాకు మోనా ఫార్మాలిటీస్ అస్సలు.
అయితే మా ఇంటికి వచ్చినావు కదా నువ్వు.
ఏం వద్దు నాకు ఊరికే.
ఆహాహా, లే,
వద్దు అనుష.
చెయ్యి.
నాకెందుకు అమ్మో, వద్దు వద్దు.
భారతి ప్లీజ్ పడు. నువ్వు మళ్ళీ నువ్వు రోజు వస్తావా? కొన్ని రోజు ఉంటావా? ఉండవు కదా.
నేను వచ్చి ప్రతిసారి కలుస్తాను నిన్ను.
ఏమొద్దు.
నాకు ఇప్పుడు వద్దులే, మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి వచ్చినప్పుడు.
ఏమొద్దు. ఏం కాదు. అయితే నేను వీడియో ఆఫ్ చేయమంటే ఆఫ్ చేస్తా.
అంత కాదు, వీడియోనే కాదు నాకు. ఎందుకు అనుష ఇప్పుడు?
ఈ భారతి ప్లీజ్. చిన్ని, అది కట్ చేసి చెప్తా. ఏమో కదా.
పోతాడా మీ ఆయన? ఏం చేస్తాడు మీ ఆయన?
టైల్స్ గ్రానైట్ ఇప్పుడు కూడా వేరే వాళ్ళ ఇంటి దగ్గర వేస్తున్నాడు భారతి.
పరుస్తాడా?
అమ్మ వస్తుంది, అమ్మ వస్తుంది.
చూసేసుకో.
తీసుకున్నావు కదా సార్.
నువ్వు నాకు ఎందుకు అనుష ఊరికే అని నువ్వేదో.
ఎప్పుడు రావు మళ్ళీ? ఎప్పుడు వస్తావు నువ్వు ఇంకా దుబాయ్కి వెళ్తే?
మళ్ళీ
ఒకవేళ మళ్ళీ వన్ ఇయర్కి వస్తావు. అప్పుడు వచ్చిన నా కాడికి వస్తావని గ్యారంటీ ఏముంది నువ్వు మళ్ళీ?
వస్తాలే.
ఇప్పుడంటే కొత్త కాబట్టి వస్తున్నావు లేబ్బా, మళ్ళీ వస్తావా?
అబ్బో, వచ్చిన ప్రతిసారి వస్తాలే.
చిని, కట్ చేసి షార్ట్ ఇడిగిరా.
పెట్టను బయటికి బట్టలు వేస్తా ఉంటావు కదా.
అవునవును, ఇక్కడే ఆ అద్భుతం ఇక్కడే జరుగుతుంది రోజు.
Bye.
Bye.
Bye bye.
అయిపోయింది, వెళ్ళిపోయింది భారతి. ఓకేనా? ఇలా మనకి ఎవరో తెలియకోకుండా హ్యాపీగా మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోతే మనకు కొన్ని లక్షల జీతాలు వచ్చినా, కొన్ని లక్షలు సంపాదించినా, కొన్ని కోట్లు మన దగ్గర ఉన్నా కూడా వస్తలేదని మనకి ఇంకా హ్యాపీనెస్ ఇవ్వదు. ఓకేనా? బాయ్. మరి పార.